Welcome to our channel. ఈరోజు మనం నైరుతిలో స్టెప్స్ కింద, మెట్ల కింద ఈ టాయిలెట్స్ పెట్టడం వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తాయి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఈ యొక్క నైరుతిలో ఇక్కడ మెట్లున్నాయి. ఈ మెట్ల కింద ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్ ఏర్పాటు చేయబడింది. అలాగే ఇక్కడ ప్లాన్లో ఇక్కడ బెడ్రూము, బెడ్రూమ్లో ఇక్కడ టాయిలెట్ ఏర్పాటు చేయబడింది. అలాగే ఈ కంపౌండ్ మొత్తంలో నైరుతిలో టాయిలెట్ ఏర్పాటు చేయబడింది. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా టాయిలెట్ అనేది ఏర్పాటు చేయబడింది. ఇలా ఇంటి ప్లాన్లో కానీ మరి గృహంలో కానీ లేదా మెట్ల కింద కానీ ఎక్కడ కూడాను నైరుతిలో టాయిలెట్స్ అనేవి ఉండకూడదు. మరి నైరుతి వల్ల మనకు లాభాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్లయితే చాలా లాభాలు ఉన్నాయి. దీనికి ముందుగా నేను రామన్ వాస్తు సిద్ధాంతిని. మరి అడిగిన వారికి వాస్తు సలహాలు ఇస్తున్నాను. మరి కోరిన వారి గృహాలను దర్శించి వాస్తు పరిష్కార మార్గాలు సూచిస్తున్నాను. నేను వాస్తు మీద రెండు గ్రంథాలు రాశాను. అవసరమైనటువంటి వారికి ఈ గ్రంథాలు బాగా కొత్తగా వాస్తు చెప్పేవారికి కానీ, గృహ నిర్మాణం చేసేవారికి కానీ, వాస్తుపై అవగాహన కావలసిన వారికి కానీ ఈ గ్రంథాలు బాగా ఉపయోగపడతాయి. కావలసిన వారు తెప్పించుకోవచ్చు. మరి నైరుతి మనకు ఏం ఉపయోగపడుతూ ఉంది అంటే, నైరుతి మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనం పొద్దున్న దాకా కష్టపడి మరి ఇంటికి చేరినప్పుడు మనం రీఛార్జ్ అయితే మనకు బలం ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. భార్యాభర్తల అన్యోన్యత బాగుంటుంది, జీవితంలో సంపాదన బాగుంటుంది, స్థిరత్వం దొరుకుతుంది, ఇంట బయట సంబంధాలు బాగా ఉంటాయి, తెలివి జ్ఞానం మన అవసరానికి ఉపయోగపడుతుంది, మన తెలివి మన జ్ఞానం. ఇంత మంచి నైరుతి. మరి ఇక్కడ ఏ పనులు చేయాలో ఆ పనులే చేయాలి. అసలు ఇక్కడ ఎవరు ఉంటారు అనేటువంటి విషయం మీకు తెలుసో లేదో, ఇక్కడ ఈ నైరుతికి ఉండేటువంటి వారు ఇద్దరు కూడాను మరి రాక్షస జాతికి చెందినటువంటి వారు. నిరుతి అనేటువంటి రాక్షసుడు దిక్పాలకుడుగా ఉన్నాడు. మరి అలాగే రాహు అనేటువంటి గ్రహాధిపతి కూడా ఉన్నాడు. ఇతడు సగం బాడీ ఉంటుంది ఇతనికి.
మరి వీరిద్దరు కూడాను ఏమాత్రం తేడాలు వస్తే వారి యొక్క చెడు లక్షణాలు మన మీద ప్రసరింపజేస్తారు. ఇది పితృస్థానం నైరుతి అనేది నిర్ణయ శక్తినిచ్చేటువంటిది. అలాంటిది ఎప్పుడైతే మనం వాస్తు నియమాలను తప్పిస్తామో అప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతాపాలు చూపిస్తారు. వాళ్ళు చూస్తుంటారు, వెయిట్ చేస్తుంటారు, మాకు ఎప్పుడు అవకాశం దొరుకుద్ది, మా యొక్క ప్రవర్తన మేము ఎప్పుడు చూపించాలి అని చూస్తుంటారు. కరెక్ట్గా గనక ఉంటే వాళ్ళు ఏం చేయలేరు. మనం ఏమాత్రం తేడాలు ఉన్నా కూడాను వాళ్ళ యొక్క రాక్షసత్వాన్ని మన మీద ప్రవే మన మీద ప్రయోగించి మనలో అనేక బాధల్ని కలగజేస్తారు. మరి రోగాలను కలగజేస్తారు, హింసను కలగజేస్తారు, దుఃఖాల్ని బా దుఃఖాల్ని బాధల్ని, వ్యసనాలను, అవసరమైతే మరణాలను కూడా కలగజేయడానికి వెనక ముందాడు అనేక ఆటంకాలు సృష్టిస్తారు. మరి మరి కష్ట నష్టాలు కలిగిస్తారు. మనలో సోమరితనాన్ని కూడాను కలిగించడానికి వెనక ముందాడు. మరి ఇంత మంచి నైరుతిలో మరి మనం వీటిని పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతూ ఉంది అని అంటే, మరి చూడండి, ఆ ఇంట నివసించే వారికి మరి అనారోగ్యాలు కలుగుతాయి. ఎందువల్ల ఎందువల్ల కలుగుతున్నాయి అనారోగ్యాలు అంటే, మనము సరైనటువంటి నైరుతిలో నియమాలకు కట్టుబడి ఉండకుండా మన ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల నైరుతి లోపాలు చేయడం. కొంతమంది సెప్టిక్ ట్యాంక్స్ కూడా పెడుతున్నారు నైరుతిలో, మరి కిచెన్ కూడా పెడుతున్నారు కొంతమంది. ఇలా వాస్తు విరుద్ధమైనటువంటి పనులు చేయడం వల్ల వారు ఈ యొక్క దిక్పాలకులు కానీ గ్రహాధిపతి కానీ కోపించి మన మీద ఈ చెడు ఫలితాలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు దానివల్ల ఈ యొక్క వీటి వల్ల మనకు మరి రోగాలు, మందులకు మాని రోగాలు రావడము, ఆత్మహత్య చేసుకోవాలని అనుకోవడము, భార్య మధ్య మధ్య కలహాలు రావడము, ఆ కలహాలు తెగిపోకుండా ఉండడము, మరి జీవితంలో సంపాదన కష్టం కావడము, జీవితంలో స్థిరత్వం లేకుండా వెళ్ళిపోవడము, ఉండిపోవడము, మన తెలివి, మన జ్ఞానం, మన యొక్క నైపుణ్యాలు, మన యొక్క తెలివితేటలు కూడా మనకు ఉపయోగపడకుండా పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి కాబట్టి విషయాలన్నీ గ్రహించి నైరుతిలో మనం ఏమి చేయాలి, ఏమి చేయొద్దు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారని నేను మరి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి గృహాలు నిర్మించేవాళ్ళు కానీ నిర్మించిన వారు కానీ దీనికి ప్రత్యామ్నాయం ఏముంటుంది, ఒకవేళ కట్టుంటే అనేది ఆలోచించుకొని తగిన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నేను భావిస్తున్నాను. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరి మరి బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తారని ఆశిస్తాను. కామెంట్స్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.